నమస్కారం పెద్దాడ మల్లికార్జునరావు గారు.
నమస్కారం అండి.
మీరు ఈ దేవాలయంలో అనేకమైనటువంటి పదవుల్లో ప్రచార కార్యదర్శిగాను, అట్లాగే ఇంకా కార్యదర్శి కార్యదర్శి కాకుండా ఉప కార్యదర్శిగాను, సభ్యుడిగాను ఉన్నారు.
సభ్యుడు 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 అవును అవును.
మరి ఏ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ దేవాలయంతో మీరు అనుబంధాన్ని కలిగి ఉన్నారు?
నేను రెండు వేల పదహారులో రిటైర్ అయ్యారండి. రిటైర్ అవ్వకముందు నుంచి, అంటే రిటైర్ అయ్యి ఒక తొమ్మిదేళ్ళు అయింది, అంతకుముందు ఒక సంవత్సరం, ఒక పదేళ్ల బట్టి సేవా కార్యక్రమాలు ఏదో నాకు తోచిన కొద్దీ చేస్తూనే ఉన్నానండి. ఏమేమిటో చెప్పంటారా?
చెప్పండి.
ఇక్కడ కుంకుమ పూజలు, అక్షరాభ్యాసాలు, విరాళాలు కార్యక్రమాలు ఉంటాయండి. వాటికి రసీదు బుక్కుల్లో రాస్తూ ఉంటాం. ఇవి కాక ఈ మధ్య సువాసనల పూజా కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశారు. అంటే మహిళా భక్తులు రామాలయం దగ్గర నుంచి ఇక్కడ వరకు ఊరేగింపుగా పసుపు కుంకుమలు తీసుకొచ్చి అమ్మవారి ముందు ఉంచుతారు. వాళ్ళతో పాటు మేము కూడా నడిచి చేరుకోవటం, వాళ్ళకి సహకారం అందించటం, కుర్చీలు అవి అరేంజ్ చేయటం, అవసరమైతే మేము కూర్చోపోయినా వచ్చిన మహిళల్ని కూర్చోబెట్టడం, ఇలాంటి కార్యక్రమాలని చేస్తుంటామండి.
చాలా రెస్పాన్సిబుల్గా మీరు ఈ దేవాలయంలో ఉదయాన్నే ఏ కార్య దసరా విషయాల్లో మరీ చూసినట్టు దసరా విషయంలో కానీ, కాకపోతే శ్రీ పంచమి రోజున కానీ చూసినట్టయితే ఒక బాధ్యత కలిగినటువంటి కార్యకర్తగా ఉదయాన్నే వచ్చి ఆ రిసిప్ట్స్ రాయటం అనేది చూస్తూ ఉన్నాను. మరి రిసిప్ట్స్ రాయటంలో తము ఏ విధమైనటువంటి సంఘ ఏ విధమైనటువంటి కష్టాన్ని కూడా ఏమన్నా మీరు పొందారా?
అంటే నేను ఒక్కడనే కాదండి, ఇంకొక ఇద్దరు ముగ్గురు సహకారంతో ఈ పనులు చేస్తుంటాం. వాటిల్లో క్యాష్ ఉన్న వాళ్ళు కొంతమంది, ఫోన్పేలని కొంతమంది, రకరకాలుగా ఉంటాయి. ఆ చీటీలు చింపిన తర్వాత మేము మా దగ్గరే ఉంచుతాం. చింపకుండా చింపి వాళ్ళకి ఇవ్వకుండా ఆ పేపర్లు ఇక్కడ బాధ్యత కలిగిన వ్యక్తులకు మాత్రం ఇస్తాము. వారు సీనియారిటీలో అంటే సీరియల్లో పెట్టి ఇస్తూ ఉంటారు. ఈలోగా వాళ్ళు మేము ఎప్పుడూ రాసినామండి, మాది ఇంకా రాలేదు ఇంకా రాలేదని మా దగ్గరకు వస్తుంటారు వస్తూ ఉంటారు. వాళ్ళని మేమేదో సమర్థించి సర్దుబాటు చేసి పంపిస్తూ ఉంటాం. అదండి.
ఇప్పుడు మీరు గత పది సంవత్సరాలుగా ఈ దేవాలయంలో సేవలు అందిస్తూ ఉన్నారు.
అవునండి.
కమిటీ తరఫు నుంచి మీకు చక్కని గుర్తింపు కూడా ఉన్నది. మల్లికార్జున గారు అంటే ఆయన బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అదేవిధంగా మరి ఈ దేవాలయ నిర్వహణ కోసం, దసరాల కోసం ఏమైనా చందాలు కూడా ఏమైనా వసూలు చేస్తారా?
చందాలు ఒక్క సంవత్సరం మాత్రం వసూలు చేశారండి. తర్వాత ఈ సంవత్సరం ఇక్కడ కూర్చున్న తర్వాత తీసుకోవటమే కానీ ప్రత్యేకంగా చందాలు వసూలు చేయటానికి నేను వెళ్ళటం లేదు. నా వంతుగా మాత్రం నేను నా శక్తి మేరకు ఒక రెండు వేల రూపాయలు ఇస్తున్నానండి.
అది
ఈ పది సంవత్సరాల్లో ఈ దేవాలయంలో మీ కళ్ళకు ముందు జరిగినటువంటి అభివృద్ధి గురించి ఏమన్నా చెప్పగలుగుతారా?
మొట్టమొదట భవన నిర్మాణ నిమిత్తం అందరితో పాటు నేను కూడా నా శక్తి మేరకు ఇచ్చాను. పక్క దీని అనుబంధంగా కట్టే భవన నిర్మాణాలకు కూడా ఐదేసి వేలు ఇవ్వటం జరిగింది. శాశ్వత నిధి కింద అడిగారు, అప్పుడు మళ్ళీ ఒక ఐదు వేలు అంటే ఇచ్చాను. ఈ దీని నిర్మాణం రేకుల షెడ్ నిర్మాణానికి మళ్ళీ ఒక రెండు వేలు ఇచ్చినట్టు గుర్తండి. ఈ విధంగా ఆర్థికంగా చేస్తున్నాను. తర్వాత ఇక రాయటం అనేది పొద్దున్న ఈ పది రోజులు ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిదింటికి, ముఖ్యంగా ఆ రోజుని అక్షరాభ్యాసాల రోజున మాత్రం ఆరు గంటలకే వచ్చేస్తామండి. వచ్చి ఇక్కడ ఒంటి గంట సుమారు రెండింటి వరకు ఇక్కడే ఉండి భోజనం చేసి అన్నప్రసాదం స్వీకరించి మరీ వెళ్తున్నామండి.
మీకు ఈ గుడి విషయంలో అత్యంత సంతృప్తికరంగాను అత్యంత ఆశ్చర్యకరంగాను ఉన్నటువంటి విషయం ఏమైనా ఉందా?
సంతృప్తి సంతృప్తికరమైన విషయం ఎక్కడెక్కడి నుంచో చాలా వేరు వేరు జిల్లాల నుంచి కూడా ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకోవటం అంటే చాలా అది విశేషంగానే జరుగుతుంది. మొత్తం నిండిపోతున్నారు, ఓపికగా కూర్చుంటున్నారు, కార్యక్రమాలు పూర్తి చేసుకునే ప్రసాదం తీసుకుని మరీ వెళ్తున్నారు. అదండి
ఈ ఈ గుడి అమ్మవార్ల యొక్క అలంకరణ విషయంలో ఎలా అనిపిస్తుంది మీకు?
రోజుకు అవతారాన్ని బట్టి రోజుకు అవతారం చొప్పున ఆ అలంకరణ మారుస్తున్నారండి. దండల విషయంలో కానీ చీరల మార్పిడి విషయంలో కానీ చాలా సుందరంగా దేవతల్ని చక్కగా అలంకరించి అక్కడ పెడుతున్నారు. చాలా ఆనందంగా ఉండి సంతృప్తికరంగా ఉందండి.
ఈ దేవాలయంలో మీకు సేవలు అందించడం మూలంగా ఏమైనా మానసిక ఉన్నతి, మానసిక తృప్తి, మానసిక ఆనందం అలాంటివి కలుగుతూ ఉన్నాయా?
మానసిక ఆనందానికి అంతు లేదండి. ఇక బా చిన్న చిన్న సమస్యలు అందరికీ వస్తాయి. కుటుంబం అనంతరం ఇప్పుడు మన ఇంట్లో మన కుటుంబంలో ఒక తల్లి తండ్రి ఒక అబ్బాయి అమ్మాయి ఉన్నప్పుడు సమస్యలు వస్తాయి, వాటిని పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతూనే ఉంటాం. అట్లాగే దేవాలయంలో ఒక పది మంది ఉన్నాయంటే పది మంది ఉన్నారంటే తలా ఒక అభిప్రాయం, భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఆ అభిప్రాయాలన్నీ అన్నింటినీ క్రోడీకరించుకుని ఏది సరైందో మెజారిటీ అభిప్రాయం ప్రకారం ముందుకు పోతున్నాం. మా పై నాయకులు చెప్పిన విధంగా మేము సహకరిస్తూనే ఉన్నాం. చాలా ఆనందంగా ఉంది.
చాలా సంతోషం మల్లికార్జున గారు, మీ సేవలు ఈ దేవాలయానికి ఇంకా ఇంకా కావాలి. బాధ్యతాయుతమైనటువంటి అలాగే నమ్మక నమ్మకంతో పనిచేసేటువంటి మీలాంటి వారికి ఆర్థిక విషయాలను అందజేసిన ఈ అభివృద్ధి కలుగుతుందని చెప్పి ఆశిస్తూ ఈ మా ఈ దీనికి చిన్నపాటి మాటకు సహకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నమస్కారం.
మీకు కూడా ధన్యవాదాలండి. నమస్కారం.